పిల్లల్ని చదివించాలంటే అది ఒక కళేనండి. పిల్లల్ని మనం మామూలుగా వదిలేసి చదువమ్మా అని అంటే చదవరండి. వాళ్ళకి ప్రతిరోజు మనం వాళ్ళతో పాటు ఒక గంట సేపైనా వాళ్ళతో కూర్చొని, స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళు ఫ్రెష్ అయిపోయాక మనము కూర్చొని వాళ్ళతో పాటు వాళ్ళు ఎంతసేపు వాళ్ళకి ఒక్కొక్కటి కంటిన్యూస్గా ఏ సబ్జెక్ట్ అయిందో కనుక్కోవాలి. ప్రత్యేకంగా కనుక్కోవాలండి. ప్రతి సబ్జెక్టు, ప్రతి టీచర్ ఎలా చెప్పారా, ఏంటా, నీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా అని ప్రతిదీ కనుక్కొని ప్రతి సబ్జెక్టు మనం వెరిఫై చేసుకోవాలి. వెరిఫై చేసుకొని నీకు ఏమైనా అర్థం కాలేదా అని కనుక్కోవాలండి. ప్రతిరోజు కూడా నేనైతే నా పిల్లల్ని అలాగే చదివించానండి. ప్రతిరోజు కూడా వాళ్ళు ఎంతసేపు చదవడానికి టైం ఇస్తారో అంత టైము కూడా మనం వాళ్ళు ఫ్రెష్ అయిపోయిన తర్వాత స్నాక్స్ తినాక కంపల్సరీగా వాళ్ళతో పాటు మనం అన్ని పనులు చేసుకొని జాగ్రత్తగా కూర్చొని చదివిస్తే వాళ్ళకంట ఇంకా ఎవరు వీళ్ళు బాగా చదువుతారు, వాళ్ళు బాగా చదవరని అనేది అసలు ఉండదండి. పిల్లలు ఎవరైనా బాగా చదువుతారండి. వాళ్ళు చదివే తీరు మనం ముందు నుంచి చిన్నప్పటి నుంచి మారిస్తే వాళ్ళ చదువు వాళ్ళు చదువుకుంటారండి. వాళ్ళు మంచి స్థితిలోకి వెళ్తారు. అది నేను కరెక్ట్గా ఫాలో అయితే మనం మన పిల్లలు అన్ని కాంపిటీషన్ ఎగ్జామ్స్లోని ప్రతి దాంట్లో కరెక్ట్గా ఉంటారండి. మనం ముందు నుంచి బేసిక్స్ నేర్పించాలండి పిల్లలకి. ఇది ఏది బేసిక్ మనం వదిలేసినా ఏ స్కూల్లో చదివామని కాదండి, బేసిక్స్ ప్రతిదీ మనం కంపల్సరీగా ఇంట్లో పేరెంట్స్ మటుకు పట్టించుకుంటేనే చదువుతారండి పిల్లలు. పట్టించుకోలేకుండా వాళ్ళని పెద్ద స్కూల్లో చదివి జాయిన్ చేసాం కదా, వాళ్ళు మటుకు వాళ్ళు చదువుకుంటారు కదా అని అనుకుంటే ఏ పెద్ద స్కూల్లోని చదువులు చెప్పట్లేదండి. ఏ స్కూల్లోని కూడా చదువు చెప్పరు. చెప్పినా వాళ్ళకి అర్థమైందా లేదా అనేది మనం వెరిఫై చేసుకొని ఒక తల్లిగా తండ్రిగా మనం పట్టించుకుంటేనే, ఎవరో ఒకరు పట్టించుకోవాలండి. తండ్రికి అయితే అంత టైం ఉండదు, ఉండేవాళ్ళు పట్టించుకుంటారు. లేదు అంటే తల్లి అయినా పట్టించుకోవాలండి. తల్లి ప్రతిరోజు చెక్ చేసుకోవాలి. ప్రతిరోజు చెక్ చేసుకొని మనం వాళ్ళు ఎంత దాకా ఏం కంప్లీట్ చేశారో సిలబస్ అనేది చూసుకోవాలి. అదే కాకుండా మనం ఎగ్జామ్ టైంలో ప్రతీది కూడా మనం పేపర్స్ మనమే ముందు తయారు చేసుకోవాలి. వాళ్ళకి ప్రతి పేపరు ఏ సబ్జెక్ట్ వైజ్గా మనం మనమే టైం టేబుల్ వేసి వాళ్ళ ఎగ్జామ్ ముందు ఉండగా ఒక 2 నెలల ముందే మనం అన్నీ టైం టేబుల్ వేసుకొని మనం ప్రతీది LKG నుంచి మనం ప్రతీది పట్టించుకొని మనం చదివిస్తే మన పిల్లలే టాప్లో ఉంటారండి. వీళ్ళకంటే టాప్ ఉండాలి అని కాదు, ప్రతీదీ మనం పట్టించుకొని మనం నేర్పిస్తేనే మన పిల్లలకి అన్నీ వస్తాయి. మనం ధైర్యంగా ఉండొచ్చు. మనం చదివి రిజల్ట్ గురించి కాదండి, ప్రతి సబ్జెక్టులోని దాంట్లోని ఉన్న ప్రతిదీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకొని వాళ్ళకి అర్థమైందా లేదా, సార్ చెప్పింది అర్థమైందా లేదా, మనం చెప్పే కెపాసిటీ మనకి ఒక 7th 8th దాకా చెప్తామండి. తర్వాత మనం చెప్పే కెపాసిటీ లేకపోయినా మనం కనీసం వాళ్ళకి బిట్స్ అడగడం, ఆ విధంగా మనం వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేయాలండి. టైం స్పెండ్ చేయడం, ప్రతీది ఏం చేస్తున్నారు అనేది మనం తల్లిదండ్రులుగా మన బాధ్యత, మనం చెయ్యాలి, చేయవలసిన పని, ముఖ్యమైన పని అది. మన పనిలో మనం బిజీగా ఉన్నామంటే వాళ్ళ చదువులు మటుకు పాడైపోతాయండి. ట్యూషన్లో జాయిన్ చేసినా వాళ్ళు చదువుతున్నారా లేదా అనేది తల్లిదండ్రులుగా మనమే చూసుకోవాలి. ట్యూషన్లో జాయిన్ చేసిన మటుకులోని మన పని అయిపోయింది దులిపేసుకుందాం అంటే అయ్యే చదువులు కాదండి. ఈ రోజుల్లో చదువులు చాలా కాంపిటీషన్ ఉంది. దాని ద్వారా మనం ఏ ప్రెజర్ పెట్టవసరం లేదండి. జస్ట్ నేను చెప్పింది ప్రెజర్ పెట్టడానికి కాదు, జస్ట్ పిల్లలు బాగా చదువుకోవాలంటే ఏ విధంగా మనం కేర్ తీసుకోవాలని నేను చెప్తున్నాను. వాళ్ళకి ట్యూషన్లో జాయిన్ చేసినా మీరు మీకు వీలవ్వకుండా మీరు జాబ్ చేస్తున్నప్పుడు వాళ్ళని ట్యూషన్లో జాయిన్ చేసుకున్న ఒక్క అరగంట అయినా మీరు చూడాలి, వాళ్ళు ఏ సిలబస్ కంప్లీట్ చేశారా, ఎగ్జామ్కి అన్నీ చదివారా లేదా అనేది కంపల్సరీ అదే ఇంట్లోని తల్లిదండ్రులే చదివిస్తే పిల్లలైతే మటుకు వాళ్ళకి మనం ప్రతిరోజు కంప్లీట్ ఈ లెసన్ ఈరోజు ఇచ్చారు, ఇది చదివారా లేదా, అది మీరు అందులోని మీరు ఒక 4 క్వశ్చన్స్ అలా క్వశ్చన్ వైజ్గా మనం అడగడమో, లేకపోతే పేపర్స్ మన జెరాక్స్ తీసి ఇవ్వడమో, లేదంటే అందులోనే ఒక 4 క్వశ్చన్స్ మనం రాసి ఇవ్వడమో, మ్యాథ్స్ అయితే టిక్ పెట్టడమో, టెక్స్ట్ బుక్ తీసుకొని ఒక్కొక్క చాప్టర్లోని మనం కొన్ని పేపర్స్ కొన్ని సమ్స్ టిక్ పెట్టాలి. మనకి రావాలని ఏం కాదండి, మనం టిక్ పెట్టి జస్ట్ మనం నోట్సెస్ మటుకు కంపల్సరీగా చెక్ చేసుకోవాలండి. నోట్సెస్లోని అన్నీ చేస్తున్నారా లేదా, రెగ్యులర్గా మనం జస్ట్ టిక్ పెట్టిన సమ్స్ కరెక్ట్గా చేశారా లేదా అని తల్లిదండ్రులుగా మన బాధ్యత. నేనైతే అలాగే చేశానండి. పిల్లలు చదవాలి అనేది తల్లిదండ్రులు చదివించాలి అని కోరుకుంటే సరిపోదండి. పిల్లల్ని చదివించడానికి పిల్లలకి తల్లిదండ్రులు కంపల్సరీగా వాళ్ళని కేర్ తీసుకుంటేనే చదువుతారు. కేర్ తీసుకోలేకపోయామా వాళ్ళు పాడైపోయడానికి తల్లిదండ్రులే కారణం అవుతారు. ఎందుకంటే ఒక్కటే మనం ఇప్పుడు కనేసేలోపటికి పని అయిపోదండి, వాళ్ళకి ఆస్తులు ఇచ్చినప్పటికి పని అయిపోదండి. జీవితంలో చదువుకుంటేనే వాళ్ళకి జ్ఞానం అనేది వస్తుంది. వాళ్ళ జీవితంలో బతకడానికి ఒక మీరు ఆసరాగా నిలబెడతారు. మీరు ఆస్తి ఇస్తే సరిపోదండి, ఆస్తి పోతుంది, రేపో మాపో ఉండిపోతాయి, ఎవడైనా మోసం చేస్తాడు. ఆస్తి ఇచ్చేసే లోపలికి లేదు, అది కాపాడుకే తెలివితేటలు కూడా తల్లిదండ్రులే ఇవ్వాలి. అది కాపాడుకోవడానికి చదువే ముఖ్యం. ఏది కాపాడాలన్నా చదువు ఉండాల్సిందే, అదే ముఖ్యం. చదివించలేము మా పిల్లల్ని చదివించే మామూలు పిల్లల్ని కూడా చదివిస్తున్నారండి ఈ రోజుల్లోని. చిన్న కొబ్బరికాయ కొట్టుకునేవాడు కూడా వాళ్ళ పిల్లలు ఇంజనీరింగ్ చదువుతున్నారు. చదివించిన లోపలికి ఇంజనీరింగ్ డిగ్రీలు వచ్చిన లోపలికి వచ్చేదండి. వాళ్ళు కూడా చదువుకుంటున్నారు. అంటే ఇంక మామూలుగా ఉన్న తల్లిదండ్రులు, చదువుకున్న తల్లిదండ్రులు ఎంత విధంగా ఎంత పట్టించుకొని చదివించాలో చూడండి. ఎంత కాంపిటీషన్ ఉందో ఈ రోజుల్లోని. ఒక జాబు ఏ జాబ్ చేయాలన్నా ఉన్నదండి కాంపిటీషన్. అది సాఫ్ట్వేర్ అవని, మామూలుది అవని, ఎందులో అయినా స్కిల్ ఉంటేనే జాబ్స్ వస్తాయండి. స్కిల్ ఉండి దాంట్లోని మనం ముందు నుంచే వాళ్ళని ఒక పద్ధతిగా మనం నేర్పించుకుంటూ ఉంటేనే వాళ్ళకి ఆ పద్ధతి అనేది పెద్ద అయ్యాక అలవాటు అవుతుంది అనేది నేను చెప్పదలుచుకున్నాను. Thank you for watching my video. Subscribe my channel Sridevi trendy ideas. ఇలాంటి పేరెంటింగ్ వీడియోలు నేను చేద్దాం అనుకుంటున్నాను. ప్రతి విషయం మీకు నేను చెప్దాం అనుకుంటున్నాను. Thank you for watching my video.